కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
నమస్తే, welcome to healthy conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. మరి చాలామందికి హెయిర్ మీద ఎంత ప్రేమ అంటే మార్కెట్లో ఎలాంటి షాంపూస్ దొరికినా, అంటే కొత్తగా ఏవైనా సెలబ్రిటీస్ ప్రమోట్ చేసినా, లేకపోతే ఇది మంచిది అని ఎవరైనా చెప్పినా, సజెస్ట్ చేసినా కానీ మొత్తం అన్ని ప్రోడక్ట్స్ అన్నీ కొని తెచ్చేసుకుంటారు అనమాట. So end of the day ఎక్కువ కెమికల్స్ యూజ్ చేయడం వల్ల కూడా హెయిర్ చాలా డ్యామేజ్ అవుతుంది. న్యాచురల్ వేలో ఏమైనా షాంపూస్ దొరికితే బాగుంటుందని ఆలోచిస్తున్నారా? సో ఈ వీడియో మీకోసమే. న్యాచురల్ వేలో షాంపూని ఎలా యూస్ చేయాలి, ఎలా చూస్ చేసుకోవాలి, ఒకవేళ హోమ్ మేడ్ షాంపూస్ ఏమైనా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
సో అందరికీ అందం అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్ బాగుండాలని చూస్తూ ఉంటారు. ఈ హెయిర్ బాగుండాలనే తపనతో చాలా కెమికల్తో కూడిన ప్రోడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటారు. మరి న్యాచురల్ వేలో షాంపూస్ బయట కొన్నా కానీ మనం ఎలా చూస్ చేసుకోవాలి, ఒకవేళ ఇంట్లో హోమ్ మేడ్ షాంపూస్ అంటే ఎలా తయారు చేసుకోవాలి?
ఓకేమా. సో తలస్నానము ఈ మధ్యకాలంలో ఆల్మోస్ట్ వారంలో ఒక్కసారి రెండుసార్లు రైతులు రెగ్యులర్ కూడా చేస్తున్నారమ్మా.
అవును.
సో తలస్నానం వరకు మంచిదే కానీ తలస్నానానికి ఉపయోగించేటువంటి షాంపూ వల్ల దుష్పరిణామాలు చాలా కలుగుతున్నాయమ్మా. చాలామందికి అవగాహన లోపంతో, ఆరోగ్య స్పృహ సరిగ్గా లేకపోవడం చేత, వాటి మీద సదవి సదవగాహన లేకపోవడం చేత, విచ్చలవిడిగా అలాంటి షాంపూలు వాడడం చేతనే కొంచెం ఈ స్కాల్ప్ సంబంధించినటువంటి సమస్యలు, చుండ్రు ఇలాంటి సమస్యలు, అదేవిధంగా వెంట్రుకలు బ్రిటిల్గా తయారవడము, కోర్సుగా తయారవడము, చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడము, అదేవిధంగా వెంట్రుకలకు సంబంధించినటువంటి ఇతర ఇబ్బందులు రావడము, ఇలాంటి అనేక రకాలైన సమస్యలు కలుగుతున్నాయమ్మా. కొంతమందికి అయితే నాన్ స్పెసిఫిక్గా పేనుకొరకుడు అని చెప్పేసి కూడా సమస్య వస్తుంటుందమ్మా. దీనికి రీజన్ కూడా తెలియదు. అది కూడా వన్ ఆఫ్ the reason అని కూడా చెప్తున్నారు. అది ఎంతవరకు కూడా ఇంతవరకు శాస్త్రీయంగా అయితే నిర్ధారణ కాలేదమ్మా. ఇలాంటి అనేక రకాలైనటువంటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ షాంపూల వల్ల వస్తుంటాయి. కానీ చాలామందికి తప్పని పరిస్థితుల్లో మరి రెడీమేడ్ అవైలబుల్ షాంపూలు తెచ్చుకొని వాడుకుంటారమ్మా. సో కొన్నిట్లో కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది, కొన్నిట్లో కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉంటుంది. సో అవగాహన లోపం చేత మరి ఎవరికి ఏది అనుకూలంగా ఉండి, ఏది బాగుండి, ఏది కొంచెం స్మెల్ బాగుండడం కానీ, ఎక్కువ నురుగు రావడం కానీ, ఇట్లా టెండెన్సీ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటివి అయితే కొంతమంది మరీ ఎక్కువ వాడుతుంటారు.
ఓకే.
సో అలా కాకుండా మా హోమ్ మేడ్ షాంపూని మనం తయారు చేసుకొని నిలువ ఉంచుకొని ఇంటిల్లిపాది వాడగలిగితే ఇంటిల్లిపాదికి చక్కటి ఆరోగ్యం సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంటుంది.
ఓకే.
అదేవిధంగా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ ఈ తలకు సంబంధించినటువంటి, ముఖ్యంగా ఈ హెయిర్స్కి సంబంధించినటువంటివి, స్కాల్ప్కి సంబంధించినటువంటి సమస్యలు రాకుండా కూడా ఉండ ఉండడానికి అవకాశం ఉంటుందమ్మా.
ఓకే.
సో ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడమ్మా. ఒక కిలో ఈ మినుములు పొడి చేసుకోవాలి.
మినుములా?
మినుములమ్మా, మీరు చాలా ఆశ్చర్యపోతారు.
ఓకే.
సో అందరూ వాడుతుంటారమ్మా.
నేనేదో కుంకుడుకాయ, షీకాయ అలా చెప్తారు అనుకున్నా.
అది కూడా చెప్తానమ్మా, అది కూడా చెప్తాను.
ఓకే.
సో ఫస్ట్ ఒక కిలో మినుములు కాస్త వేయించేసేసి పౌడర్ తయారు చేసుకోవాలమ్మా. సో మినుముల పొడి పొడిలో పౌడర్లో అది కూడా మరీ కోర్స్ పౌడర్ అయితే సరిపోతుందమ్మా, మరీ మెత్త పొడి కూడా అక్కర్లేదమ్మా, కోర్సు ఉంటే సరిపోతుంది.
ఓకే.
సో మినుములను వేయించేసేసి పౌడర్గా తయారు చేసుకుని ఒక కిలో మినుముల పొడి తీసుకోవాలి. అందులో ఈ ఉసిరిక పొడి అమ్మా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కలపాలి. అదేవిధంగా ఇప్పుడు మీరు అన్నట్లు షీకాకాయ పొడి ఇప్పుడు కలపాల్సి వస్తుంది.
ఓకే.
పావు కిలో పావు కిలో అమ్మా, ఒక కిలో మినుములు అయితే మిగతా పదార్థాలన్నీ అంటే ఇప్పుడు ఉసిరిక పొడి పావు కిలో, అదేవిధంగా షీకాకాయ పొడి పావు కిలో, అదేవిధంగా మూడవ పదార్థంగా మెంతులను వేయించేసినటువంటి పొడి పావు కిలో. సో ఈ మూడు పదార్థాలు ఒక్కొక్కటి పావు కిలో కలిపేసేయాలమ్మా.
ఓకే.
అది వన్ కిలో అయితే మిగతావన్నీ పావు పావు కిలో. ఈ మూడు పదార్థాలు కలిపేసేస్తే బ్రహ్మాండమైనటువంటి షాంపూ మేడ్ పౌడర్ తయారవుతుందమ్మా.
అంతేనా?
అంతేమ్మా.
ఓ.
సో ఇది ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని దీన్ని ఏం చేయాలంటే మా స్నానం చేసేటప్పుడు వాడుకుంటున్నారు. తల స్నానం చేసేటప్పుడు టూ హండ్రెడ్ ఎంఎల్ ఒక పెద్ద గ్లాసు వేడి నీళ్ళు తీసుకోవాలమ్మా. ఒక పెద్ద గ్లాసు వేడి నీళ్ళలో దాదాపు ఐదారు స్పూన్లు ఈ పౌడర్ వేసేసి ఒక పది నిమిషాలు నానబెట్టేసేయాలి. పది నిమిషాలు లేదా మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ నానబెట్టవచ్చమ్మా. ఆ విధంగా నానబెట్టిన తర్వాత బాగా కలిపేసేసి తలకు అప్లై చేసేసి ఒక రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత బాగా మనం రుద్దుకోవడం వల్ల ఏమో తలకు సంబంధించినటువంటి మురికి తరిగిపోతుంది, తలకు సంబంధించినటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి, చుండ్రు ఇలాంటి సమస్యలు ఉన్నా తగ్గిపోతాయి, చుండ్రు ఇలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంటుంది. అదేవిధంగా ఈ చర్మము ఈ డ్యామేజ్ కావడం కానీ, చర్మానికి సంబంధించినటువంటి సమస్యలు రావడం కానీ ఇలాంటివి కూడా జరగకుండా ఉంటాయమ్మా. సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మరి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి షాంపూ ఈ షాంపూమా. సో అవసరమైతే మరి ఆ వాడేటప్పుడు ఒక నిమ్మ నిమ్మకాయ కూడా అమ్మా, నిమ్మకాయ కూడా అందులో పిండి వేసి కూడా షాంపూ లాగా వాడుకోవచ్చమ్మా.
ఓ.
సో మల్టీపర్పస్గా ఉంటుంది కాబట్టి మరి మార్కెట్లో దొరికేటువంటి ఆ సింథటిక్ షాంపూస్ కంటే కూడా ఇలాంటి షాంపూ వాడుకోవడం చాలా చాలా మంచిదమ్మా.
సార్, అసలు మినుములు అనేది ఫస్ట్ టైం వింటున్నాను హెయిర్కి అప్లై చేయాలని. దీనివల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
ఎస్ అమ్మా, దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ యొక్క మినుములు హెయిర్ గ్రోత్కి ఉపయోగపడతాయమ్మా. మినుములలో ఈ కాల్షియము, తర్వాత ఎక్కువ ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందమ్మా.
ఓకే.
సో ఈ ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఈ యొక్క హెయిర్ గ్రోత్కి ఉపయోగపడతాయి. అదేవిధంగా హెయిర్ గ్రోత్ బలంగా దృఢంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అంతే అంతేకాకుండా పరోక్షంగా ఏం చేస్తుందంటే మా ఈ వెంట్రుక అనేది ఒక ప్రోటీన్ అనమాట. సో ఈ మినుములు లాంటి ప్రోటీన్ని మనం ఆ యొక్క భాగానికి అందించినప్పుడు ఈ కెరటిన్ అనేటువంటి ప్రోటీన్ బాగా డెవలప్ అయ్యేసేసి మరి చిన్న వయసులోనే వెంట్రుకలు డ్యామేజ్ కాకుండా వెంట్రుకలు ఊడకుండా ఉంటాయమ్మా.
ఓకే.
ఇప్పుడు ఏదో నా వయసు వచ్చినటువంటి వాళ్ళకైతే వయోరీత్యా మరి అలాంటివి వాడినా కానీ మరి హెయిర్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. హెయిర్ని కంట్రోల్ చే రా పోయే వాటిని కంట్రోల్ చేసుకోలేమమ్మా, ఒక స్థాయిలో ఉంది కాబట్టి. సో చిన్న వయసు వాళ్ళకైతే మాత్రం ఈ ప్రోటీన్ బాగా ఆ లభ్యం ప్రోటీన్ లభ్యత బాగా జరుగుతుంది కాబట్టి ఈవెన్ ఎక్స్టర్నల్ అప్లై చేసినప్పటికీ మరి ఆ వెంట్రుకలు నిగనిగలాడుతూ కోమలంగా సుందరంగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా మెంతులు ఉన్నటువంటి కొద్ది శాతం నుండి ఆయిల్ కూడా దీనికి పనిచేస్తుందమ్మా. ఆయిల్ కూడా వెంట్రుకలు సౌందర్యవంతంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా వెంట్రుకలు చిన్న వయసులోనే తెల్లబడకుండా ఉండేందుకు మరి యొక్క ఈ మినుములు పనిచేస్తాయమ్మా. సో ఈ మినుములు మల్టీపర్పస్గా పనిచేస్తాయి. అదేవిధంగా షీకాకాయమ్మా, షీకాకాయ బెస్ట్ స్కావెంజర్. అంటే ఈ తల భాగంలో ఉన్నటువంటి మురికిని అతి సమర్థవంతంగా తొలగించాలన్నటువంటి శక్తి ఈ యొక్క షీకాకాయ పౌడర్కు ఉందమ్మా. దీంతోపాటు మరి ఈ యొక్క చుండ్రు రాకుండా ఉండేందుకు, అదేవిధంగా తల భాగంలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేటట్టు కూడా ఈ యొక్క షీకాకాయ ఉపయోగపడుతుందమ్మా. అదేవిధంగా ఈ యొక్క ఉసిరి ఉసిరి వచ్చేసి ఉసిరి కూడా బ్లడ్ సర్క్యులేషన్కు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుందమ్మా. అంటే ఈ స్కాల్ప్ భాగంలో తల భాగంలో ఉన్నటువంటి కణాలు కణజాలాలు సమర్థవంతంగా పనిచేస్తూ ఆ భాగంలో రక్త సరఫరా బాగా జరిగేటట్లు ఉండేందుకు కూడా ఈ యొక్క ఉసిరిక చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అట్లే మెంతులు, మెంతుల్లో కూడా ఉన్నటువంటి ఈ ట్రైగోనిల్లిను ఇలాంటి అనేక రకాల పదార్థాలు కూడా వెంట్రుకలు చిన్న వయసులో నల్లబడకుండా ఉండేందుకు, వెంట్రుకలు ఉరు విరగకుండా ఉండేందుకు, వెంట్రుకలు ఆ యొక్క కోమలత్వాన్ని పోకుండా ఉండేందుకు, వెంట్రుకలు నిగనిగలాడుతూ సౌందర్యవంతంగా ఉండేందుకు, వెంట్రుకల్లో తేమ శాతము తైల శాతం తగ్గకుండా ఉండేందుకు, చుండ్రు రాకుండా ఉండేందుకు, అదేవిధంగా పేలు ఇలాంటివి రాకుండా ఉండేందుకు ఇలా మల్టిపుల్గా ఈ యొక్క మెంతులు కూడా ఉపయోగపడతాయమ్మా. సో కాబట్టి హోమ్ మేడ్ ఈ యొక్క షాంపూని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఇంటిల్లిపాదికి చాలా ఆరోగ్యవంతమైనటువంటి జీవితం వాళ్ళ సొంతం అవుతుందమ్మా.
Okay, thank you sir.
Okay.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.